నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో త్వరలో కొత్త సీజన్ ప్రారంభం కానుంది. అంటే ఈ యొక్క కొత్త సీజన్ గురించి అయితే వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఆల్ వాస్మని పిలువబడే సహజ వర్షాకాలం సీజన్ అని చెప్పేసి ఇది ఈ వారంలోనే ప్రారంభమవుతూ ఉంది. గురువారం అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ కూడా ప్రకటించింది. ఆల్ వాస్ము సీజన్ యాభై రెండు రోజుల పాటు ఉంటుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క సీజన్ మనం చూసుకుంటే నాలుగు విభిన్న దశలు కలిగి ఉంటుంది. నాలుగు దశలుగా దీన్ని అయితే విభజించడం జరిగింది. అలాగే ఈ యొక్క నాలుగు దశలు మనం చూసుకుంటే ఆల్ ఆవా, ఆల్ సమ్మక్, ఆల్ గాఫ్రా మరియు ఆల్ జబానా అని చెప్పేసి నాలుగు దశలుగా అయితే ఆల్ వాస్ము సీజన్ అయితే విభజించడం జరిగింది. ఒక్కొక్కటి పదమూడు రోజుల పాటు ఉంటుందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. సీజన్ యొక్క ప్రధాన సంకేతాలలో సూర్యుడు దక్షిణం వైపు వంగి ఉండడం కొనసాగుతూ ఉందని చెప్పేసి, ఇది సూర్యుడి కోణంలో తగ్గుదలకు కారణమవుతూ ఉందని చెప్పేసి, ఫలితంగా వేడి తగ్గుతూ ఉందని చెప్పేసి కేంద్రం వివరించింది. ఈ మార్పు తేలికపాటి వాతావరణాన్ని ప్రారంభిస్తూ ఉంది. చల్లటి పగలు మరియు ఉత్తేజకరమైన రాత్రులు ఉంటాయని చెప్పేసి ఆల్ వాస్ము సీజన్ ప్రారంభంలో హౌలింగ్ అనే ఉప ఋతువు కూడా ప్రారంభమవుతూ ఉంది. ఇది కూడా పదమూడు రోజుల పాటు ఉంటుంది. చురుకైన వలస పక్షులతో సహా ప్రకృతి మరియు వాతావరణంలో గుర్తించదగిన మార్పులను ఈ సీజన్ తీసుకువస్తూ ఉంది. మొదటగా ఈ యొక్క సీజన్ ప్రారంభంలో ఆల్ ఆవా దశలో మనం చూసుకుంటే పగలు తగ్గిపోతూ ఉంది, రాత్రులు గంటలు పెరుగుతాయి, సూర్యోదయం మరియు సూర్యాస్తమయ సమయాలు కూడా మారతాయని చెప్పేసి ఇది చల్లని వాతావరణాన్ని తీసుకువస్తుంది. అలాగే వర్షాకాలాన్ని కూడా తీసుకువస్తూ ఉందని చెప్పేసి ఆల్వ వాస్ము సీజన్లో వర్షాలు ముఖ్యంగా పడతాయని చెప్పేసి, ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో ట్రఫుల్స్ పెరుగుదల తరచుగా సంబంధం కలిగి ఉంటాయని చెప్పేసి తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కొత్త సీజన్ యాభై రెండు రోజుల పాటు ఉంటుంది. అంటే ఉష్ణోగ్రతలు తగ్గిపోతాయి, చలి ప్రారంభమవుతూ ఉంది, వర్షం కూడా పడుతూ ఉందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.